మదనపల్లిలో ఒక్క అడుగు కబ్జా చేసినా తోలు తీస్తానని ఎమ్మెల్యే Shajhan Basha తెలిపారు. ఇక నియోజకవర్గంలో వైసీపీ నేతలు భయానక పరిస్థితులను తీసుకొచ్చారని, ఇకపై వారి ఆటలు సాగనివ్వమని హెచ్చరించారు. నియోజకవర్గ అభివృద్ధికి ప్రణాళికబద్ధంగా ముందుకెళ్తామని, పట్టణంలో గంజాయి, భూదందాలు, అసాంఘిక కార్యకలాపాలపైన ప్రత్యేక దృష్టి సారిస్తానని తెలిపారు. ఇక భూ కబ్జాలకు పాల్పడే వారిని ఎంతటి వారైనా వదిలిపెట్టనని హెచ్చరించారు. ఇక పార్టీలకు అతీతంగా తన దగ్గరికి వచ్చి న్యాయం కోరితే అండగా ఉంటానని అన్నారు. తనను గెలిపించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు.
భూ కబ్జాలు కాట్లాట్పల్లి రోడ్డులో కూడా చేశారు. ఇదే కాకుండా చాలామంది వచ్చి బసినికొండ పరిసర ప్రాంతాల్లో కూడా చేశారు. నీ దినాలు ఇంకా ఎంత నువ్వు ఎంచుకోవాలి, ఇంకా నువ్వు మర్యాదగా ఉంటే చాలా బాగుంటుంది. ఎవడికి కూడా వదిలే పరిస్థితి ఉండదు. ఇది ప్రజా పరిపాలన, అరాచక పరిపాలన కాదు, భూ కబ్జాల పరిపాలన కాదు, మదక ద్రవ్యాల పరిపాలన కాదు. ఇది స్వచ్ఛందంగా ప్రజా పరిపాలన. మొన్న నా దగ్గర కూరాకుల వీధిలో ఒక మహిళ అక్క వచ్చి, నేనేమొచ్చిందంటే ఒక 15-20 మంది వచ్చారు. వచ్చి ఏదన్నా ఆమె ఆశించి నా దగ్గర వచ్చిందంటే ఆయమ్మ రెండు చేతులు జోడించి, అన్నా కొంతమంది పిల్లలు గంజాయి తాగేసి మోటార్ సైకిల్ మా వీధి 15 అడుగులు కూడా లేదు ఆ వీధి, ఆ వీధిలో.